మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అనే వేమన పద్యం జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలనకు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. పైకి చూస్తేనేమో ఏదో సంక్షేమ పాలన అనిపిస్తుంది, కానీ లోపల చూస్తే డొల్ల. అన్ని సంక్షేమ పథకాలు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అమలు చేసినట్టే. ఆ పథకాలకు పేర్లు మార్చారు. జగన్మోహన్ రెడ్డి నామకరణాల స్పెషలిస్టు. గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం, దానికి జగనన్న విద్యా దీవెన అని పేరు పెట్టాడు. గతంలో స్కాలర్షిప్ పథకం, దానికి జగనన్న వసతి దీవెన అని పేరు పెట్టాడు. ఆ విధంగా అన్ని పేర్ల మార్పిడి చేసినట్టే. తర్వాత ఈ పథకాల ద్వారా ప్రజలకు ఇస్తున్నది కొంచెం, ప్రచారం మాత్రం ఎక్కువ. పావు కోడికి ముప్పావు మసాలా పెట్టేట్టుంది. సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు ఇస్తున్నది గోరంత, లాక్కుంటున్నది కొండంత. ఇది ఎలా ఉందంటే చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ దొంగిలించినట్లుంది, మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుంది. బాదుడే బాదుడు, దంచుడే దంచుడు, పెంచుడే పెంచుడు కార్యక్రమం. అన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఆర్టీసీ ఛార్జీలు మూడుసార్లు పెంచడం జరిగింది. కరెంటు ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచడం జరిగింది. పెట్రోలు డీజిల్ ధరలు పొరుగు రాష్ట్రాల కంటే లీటర్కు పది రూపాయలు ఎక్కువ ఉన్నాయి. వృత్తి పన్ను, చెత్త పన్ను, మద్యం ధర, సిమెంటు ధర, ఇసుక ధర, నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కాబట్టి ఒక విధంగా జగన్ రెడ్డి తన పేరును మార్చుకుంటే బాగుంటుంది. బాధుడు రెడ్డిగా, బటన్ రెడ్డిగా, జలగరెడ్డిగా పేరు మార్చుకుంటే సరిపోతుంది. ఆ విధంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాబోయేది కురుపాండవ యుద్ధం, కురుక్షేత్ర యుద్ధమట. ఆయన అర్జునుడట. ఆయన ఉత్తర కుమారునితో పోల్చుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఉత్తర గోగ్రహణంలో బృహన్నల వేషంలో, బృహన్నల రూపంలో అర్జునుడు, పక్కన ఉత్తర కుమారుడు. ఆ ఉత్తర కుమారునితో పోల్చుకుంటే కరెక్ట్గా సరిపోయింది. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు చేశాడట. వారెవ్వా, బొంకరా బొంకరా పొలిగా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయంత అన్నాడట ఒక అబద్ధాల కోరు. ఆ విధంగా ఉన్నాయి ఈయన వ్యాఖ్యలు. వాస్తవంగా జరిగింది రివర్స్. తొంభై తొమ్మిది శాతం అమలు కాలేదు. కానీ ఈయనకంతా ప్రతిదీ రివర్స్ టెండర్స్, రివర్స్ పాలన అలవాటు కాబట్టి ఇక్కడ కూడా రివర్స్లో చెప్పేశాడు.
అంతెందుకు, మేనిఫెస్టో అంతా వద్దు, ఆ నవరత్నాలు ఆ తొమ్మిది తీసుకున్నాం. ఆ నవరత్నాలే సక్రమంగా ఇంప్లిమెంట్ కావడం లేదు, కొన్ని అసలు కావడం లేదు. కొన్ని నకిలీ రత్నాలైనాయి, కొన్ని గులకరాళ్ళైనాయి, కొన్ని గుండ్రాళ్ళైనాయి. కాబట్టి రాబో ఎన్నికల కురుక్షేత్ర యుద్ధం ఒరిజినల్ కాంగ్రెస్కు డూప్లికేట్ కాంగ్రెస్కు మధ్య జరగబోతూ ఉంది. మాది ఒరిజినల్ కాంగ్రెస్, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లాంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ఆ పక్క నకిలీ కాంగ్రెస్, డూప్లికేట్ కాంగ్రెస్, రోల్డ్ గోల్డ్ లాంటి డూప్లికేట్ కాంగ్రెస్ ఆ పక్క. కాబట్టి ఈ ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో నకిలీ కాంగ్రెస్ ఓడిపోవడం, ఒరిజినల్ కాంగ్రెస్ గెలవడం తథ్యం, తథ్యం, తథ్యం.